Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial heroine Raksha Gowda. Raksha Gowda ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన personal and family and serial అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. రక్షా గౌడ అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. రక్షా గౌడకు guppedantha manasu serial ద్వారా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Raksha Gowda తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో రక్షా గౌడ చాలా చాలా క్యూట్గా, ముద్దుగా, అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely and cute angel అంటూ కామెంట్ చేస్తున్నారు. రక్షా గౌడ ఫ్యాన్స్ అందరూ మరో సరికొత్త సీరియల్తో రావాలని తన ఫ్యాన్స్ అందరూ ఎంతగానో కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Raksha Gowda real life and shooting and latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.